అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు ఒకసారి మనం పరిశీలించి చూస్తే ఇక ఈ మధ్య కాలంలో ఎక్కువ శాతము ఈ జబర్దస్త్ నటీ నటులు ఇన్వాల్వ్మెంట్ అనేది ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో మనం చూడొచ్చు. అయితే ఈ జబర్దస్త్ నటీనటులు ఆ రాజకీయాలకి రావడానికి కారణం ఏంటి అంటే the great legendary Pawan Kalyan గారు పాపం మెగా ఫ్యామిలీని చూసి, ఎందుకంటే వీళ్ళు ఈ నటీనటులు సీరియల్ నటీనటులు తీసుకున్నా ఈ జబర్దస్త్ నటీనటులు తీసుకున్నా కూడా భజన చేయందే అవకాశాలు ఉండవు వీళ్ళకు. సినీ ఫీల్డ్ గురించి బాగా తెలిసిన పెద్దలు ఇప్పుడు కూడా చాలా మంది నటీనటులు కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్న మాటలు వాళ్ళ వాళ్ళ ఇంటర్వ్యూల ద్వారా ఈ కళామా తల్లి ముద్దు బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆ కళామా తల్లి ముద్దు బిడ్డలు కొంతమంది ఇంటర్వ్యూస్ ద్వారా మాట్లాడుతున్న మాటలు ఏంటి అంటే, మనం ఎవరో ఒకరు భజన చేయాలి, అలాగనే కాస్టింగ్ కౌచ్ కూడా ఎక్కువ ఉంటుందండి ఆడవాళ్ళకు సంబంధించి. అయితే ఈ మధ్యకాలంలో మనం డ్రగ్స్ గురించి కూడా చాలా చూస్తున్నాం. ఏ విధంగా తెలంగాణకు సంబంధించి అక్కడున్న నటీనటులు ఈ డ్రగ్స్లో ఏ విధంగా ఇన్వాల్వ్ అవుతున్నారు, మరి కోర్టుల చుట్టూ ఏ విధంగా తిరుగుతున్నారు అనేది ఒక స్పష్టత అయితే జనాల్లో ఉంది. ఇంత దరిద్రాన్ని సినీ పరిశ్రమలో పెట్టేసుకొని వీళ్ళ అమాంతము ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల మీద వీళ్ళ ప్రభావం చూపించడానికి రెడీ అయిపోతారు. మరి కళామా తల్లి ముద్దు బిడ్డలు అని చెప్పుకునే వీళ్ళు మరి ఏ విధంగా వీళ్ళు కళామా తల్లి ముద్దు బిడ్డలు అవుతారో మనకైతే తెలియదు. కానీ ఒక డబుల్ మీనింగ్ స్కిట్లు చేసుకుంటూ బూతులు మాట్లాడుకుంటూ ఆ స్టేజే ఈ జబర్దస్త్ అనే ఒక స్టేజే ఇంకా చూడాలి, బూత్ స్కిట్లు తప్ప ఇంకేమీ ఉండవు. తద్వారా ఇదిగొచ్చిన దరిద్ర పొట్టు జనాలు ఈ వీళ్ళు బూతు స్కిట్లనే పరిచయం చేస్తూ ఉంటారు. కానీ జనాలకు ఆ బూతులో నుంచి ఎదిగొచ్చిన ఈ యొక్క మనుషుల మెంటాలిటీ ఏ విధంగా ఉంటుందో, వీళ్ళని ఏ విధంగా ట్రోల్ చేసామనుకో మళ్ళీ వీళ్ళు తీసుకొచ్చేది ఏంటి, కళామా తల్లి ముద్దు బిడ్డలు. ఒరే నాయన, బూతు స్కిట్లు చేసి నోరు గబ్బు చేసుకొని ఊర్లో ఉన్న డ్రైనేజీ మొత్తం మీ నోట్లో నింపుకొనేసేసి సమాజాన్ని చెడగొట్టే విధంగా మీ మాటలు ఉంటే మీరెట్లా కళామా తల్లి ముద్దు బిడ్డలు అవుతారో మరి అర్థం కాని పరిస్థితి. కళామా తల్లి ముద్దు బిడ్డలు అంటే చూసుకోవాలి, ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, కృష్ణంరాజు గారు, చాలా మంది ఉన్నారు సీనియర్ ఆర్టిస్టులు. ఇప్పుడు చూసుకుంటే కనుక ఇంకా చిరంజీవి గారు తీసుకున్నా, ఇంకా నాగార్జున గారు తీసుకున్నా, వెంకటేష్ గారు తీసుకున్నా, ఇక బాలకృష్ణ గారిని తీసుకున్నా, ఇప్పుడున్న నటీనటులు చాలా మందిని తీసుకున్నా, నటనకు పరిమితమయ్యి నటనా చాతుర్యాన్ని ప్రదర్శిస్తూ జనాలని మెప్పించే విధంగా ఉంటారు చూడు, వీళ్ళు కళామా తల్లి ముద్దు బిడ్డలు అంటారు. తల్లి ముద్దు బిడ్డలు అనేది ఎవరు నేనంటే ఈ యొక్క నటనలో కూడా పెద్ద పెద్ద అవార్డులు పొందింటారు, నంది అవార్డులని, ఆస్కార్ అవార్డులని, ఇటువంటి వాళ్ళని కళామా తల్లి ముద్దు బిడ్డలు అంటారే గాని మీలాంటి రోడ్ సైడ్ చెత్తను తీసుకొని వచ్చి ఒక జబర్దస్త్ స్కిట్ అని వేయించేసేసి రేటింగ్ కోసం బూతులు మాట్లాడుకుంటూ ఇక జనాలని, ఇంకా మన జనాలకు కూడా కావాల్సింది అదేలే, మంచి చెప్తే ఎవడో వినరనమాట. ఇట బూతులు చెప్తేనే సమాజం బాగా చెవులు దగ్గరగా పెట్టి వింటుంది కాబట్టి ఇలాంటి చెత్తను తీసుకొని వచ్చి ఇక పెద్దలు చెప్తారు కదా, కనకపు సింహాసనం మీద సునకాన్ని కూర్చొని పెడితే సునకపు మురుగులు ఇలానే ఉంటాయన్నమాట. ఈ హైపర్ ఆదిగాడిలాగా ఇంకొకడు ఉన్నాడు కదా, వాడి నోరైతే కనుక ఇంకా డ్రైనేజ్. జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి పాలనను ఉద్దేశించుకుంటూ 11 సీట్ల గురించి మాట్లాడుతున్నాడు ఈ హైపర్ ఆదిగాడు. అసలు నీకు మనిషిగా కూడా క్యారెక్టర్ లేదే, పుట్టిన ఆంధ్ర రాష్ట్రానికే ద్రోహం చేసి తెలంగాణలో పోయి బతుక్కుంటూ ఆ మెగా ఫ్యామిలీ అని చెప్పి వాళ్ళ సంకలు నాకుతూ ఇష్టం వచ్చినట్లు ఇటువంటి దరిద్ర పొట్టు స్కిట్లు చేసుకుంటూ జనాల్ని తప్పుదోవ పట్టించే విధంగా మీ మాటలు ఉన్నాయి అంటే మీరు మనిషిగా బతకడానికి కూడా కళామా తల్లి ముద్దు బిడ్డలు అనేది పక్కన పెడితే ఒక మనిషిగా కూడా నీకు బతకడానికి అర్హత ఉందా? కళామా తల్లి ముద్దు బిడ్డ గురించి పక్కన పెట్టు, ఒక మనిషిగా నీలో మానవత్వం ఉందా? నువ్వు పోయి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతావా? మనిషిగా నీలో మానవత్వం కానీ నీతి నిజాయితీ కానీ అనేది ఉందా? ఎక్కడా లేదురా. మీ స్వార్థానికి భజన చేసుకుంటూ, మీ ఎదుగుదలకు మెగా ఫ్యామిలీ భజన చేసుకుంటూ సినీ పరిశ్రమలో ఉన్న లొసుగులను ముందు క్లీన్ చేసుకొని మళ్ళీ సమాజాన్ని గడగడానికి రావాలరా. నీలాంటి మేధావులకు చెప్తున్నా, నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆ నిహారిక ఫంక్షన్కి వెళ్ళి 11 మంది కొత్త ఆర్టిస్టులు నిహారిక సినిమాలో తీసుకున్నారంట. 11 మంది గురించి ఆ 11 మంది కూడా టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారిని చేస్తూ కుక్క చుచ్చుపోయాలంటే వీధి బజారు రెండు ఒకటే అన్నట్టు, తన మన తారతమ్య భేదాలు ఉండవన్నట్లు ఎక్కడంటే అక్కడ పోసే రకాలరా మీరు. ఆపుకోలేక ఇంకా ఎట్టు పోస్తూ ఉంటారు చుచ్చు ఎక్కడంటే అక్కడ. ఆంధ్ర రాష్ట్రంలో దర్శక నిర్మాతలు పుడతారు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఈ యొక్క నటీనటులు పుడతారు, కమెడియన్స్ పుడతారు. కానీ తెలంగాణకు తరలి వెళ్ళిపోయి తెలంగాణలో ఆస్తులు సంపాదించుకొని తెలంగాణలోని ట్యాక్సులు కట్టుకుంటూ ఇక్కడ వాళ్ళ కన్న తల్లిదండ్రులు ఎక్కడో ఒక చోట ఉంటారు. వీళ్ళు రాకపోకలు మాత్రం అప్పుడప్పుడు సాగుతూ ఉంటాయే కానీ ఇలా ట్యాక్సులు, ఇలా ఆధార్ కార్డులు కావచ్చు, వీళ్ళు బతికిచ్చేది మొత్తము తెలంగాణ స్టేట్. మాటలు మాత్రం విసిరేది ఆంధ్ర రాష్ట్రం మీద. అంతటితో వదులుతారా అంటే వదలరు. ఇప్పుడు ఇటు కోనసీమ తీసుకున్నా, అదే ఇటు గోదావరి తీసుకున్నా, రాజమండ్రి తీసుకున్నా, విశాఖపట్నం తీసుకున్నా, అరకు తీసుకున్నా, రాయలసీమ తీసుకున్నా, మంచి మంచి సినిమాలు తీసేస్తారు, లక్షల కోట్లు సంపాదించుకుంటారు, పేరు ప్రఖ్యాతులు అన్నీ సంపాదించేసుకుంటారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన దర్శక నిర్మాతలు కావచ్చు, నటీనటులు కావచ్చు, అందరూ కమెడియన్స్తో సహా రాయలసీమ బ్యాక్గ్రౌండ్కి సంబంధించి ఆ ఫ్యాక్షన్ మీద సినిమాలు తీసుకుంటారు, హిట్లు కొడతారు, పేర్లు వాడేసుకుంటూ ఉంటారు, అన్నీ వాడేసుకుంటూ ఉండి తీరా మర తెలంగాణకి వెళ్ళి అక్కడ ట్యాక్సులు పే చేస్తూ ఉంటారు. పుట్టిన ఊరికి మేలు చేయలేని మీ బతుకులు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు మీ బతుకులకు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి రియల్ హీరో కాదురా, రియల్ హీరో, రియల్ హీరో. మీలాగా స్కిట్లు చేసి కుప్పిగంతులేసి ముఖానికి ఏమంటారు పెయింట్ కొట్టుకొని డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడి ఆయన ప్రజాదరణ పొందల. అర్థమైందా? రియల్గా ప్రజాదరణ పొందిన జననాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆయన గురించి, ఆయనకు వచ్చిన 11 సీట్ల గురించి మాట్లాడుతుంటే మీ బతుకులు మీలాంటి చెత్త వెధవులంతా గతంలో మన జనసేన పార్టీ 2 చోట్ల ఎలా ఓడిపోయింది, తెలంగాణలో ఏ విధంగా డిపాజిట్ రాలేదు అని ప్రతి స్టేజ్ మీద మాట్లాడు, నీలో నీతి నిజాయితీ ఉంటే. నెక్స్ట్ రాబోయే రోజుల్లో జనసేన ఇంకెంత బలంగా పనిచేయాలో దాని గురించి మాట్లాడు. అదే లేదంటే మీరు ఏదైతే ఈ సార్వత్రిక ఎన్నికల్లో మా జనసేన ముందుంటుంది, మా కూటమి ప్రభుత్వం ముందుంటుంది, మిమ్మల్ని ఆదుకుంటుంది అనేసి మీ జనసేన నుంచి ఏదైతే షణ్ముఖ వ్యూహాలు ఉన్నాయో అవి అమలు చేయమని నీ యొక్క నాయకుడికి చెప్పు. నీలో దమ్ము ధైర్యము ఉంటే. అదే ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న హత్యల గురించి, రాజకీయ హత్యల గురించి, అమ్మాయిల పట్ల జరుగుతున్న అఘాయిత్యాల గురించి నీలో దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నీతి నిజాయితీ పరుడు అయితే అదే పబ్లిక్ ఏదైతే నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావో వేదికల మీద 11 11 అని, అదే వేదికల మీద మరి ఈ యొక్క హత్యల మీద, అలాగే అత్యాచారాల మీద, జరుగుతున్న విధ్వంసాల మీద నువ్వు మాట్లాడరా. నీలో నీతి నిజాయితీ ఉంటే మరి జరుగుతున్న అఘాయిత్యాల పట్ల, ఈ షణ్ముఖ వ్యూహాల పట్ల, రాజకీయ హత్యల పట్ల, ఇప్పుడు ఏదైతే విద్యార్థులు ధర్నాలు చేస్తున్నారో ఆ ధర్నాల పట్ల, గవర్నమెంట్ స్కూలు పసిపిల్లల దగ్గర నుంచి ఈ యొక్క కాలేజీ స్టూడెంట్స్ దాకా మధ్యాహ్న భోజనాల గురించి, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ గురించి, అలాగే విద్యా దీవెన గురించి, తల్లికి వందనం గురించి ఇస్తానన్న హామీలు ఎందుకు ఇయ్యలేదు అని చెప్పేసేసి అర్ధాంతరంగా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు కదా, దాని గురించి మాట్లాడరా. నీకు దమ్ము ధైర్యము ఉంటే. 11 సీట్ల గురించి ఏం మాట్లాడతావు? తెగిపోయిన రికార్డుని ఎన్నిసార్లు చేసి తిప్పుకుంటూ ఉంటావు?
పద్ధతి కాదు అది. ఏనానా హైపర్ ఆది, కొంచెం ఆలోచించి మీ బతుకులకు ముందు నువ్వు పుట్టిన రాష్ట్రానికి నీకు ఇప్పుడు కళామా తల్లి అనేసి ఏదైతే చెప్పుకుంటున్నావో ఆ కళామా తల్లిలో జరుగుతున్న నేరాలు ఘోరాలు అన్నీ శుభ్రం చేసుకొని తర్వాత నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడు. నీలాంటి దరిద్రులు ఎక్కువైపోతున్నారు. రాజకీయాల గురించి తెలిసి తెలియకోకుండా వచ్చి వాగుతూ ఉంటారు ఇష్టం వచ్చినట్లు. భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అవగాహన ఉండదు. అలాగనే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎన్ని జిల్లాలు ఉన్నాయో తెలీదు, ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో తెలీదు, ఎన్ని మండలాలు ఉన్నాయో తెలీదు. వీటి మీద ఎటువంటి అవగాహన మీకు ఉండదు. కానీ ఆ స్టేజ్ మీద అంటే ఆ స్టేజ్ మీద మీకు తెలిసింది సినీ పరిశ్రమ, సినీ స్టేజ్లు ఇవి కాబట్టి అక్కడ అవసరం లేకపోయినా అవసరం కల్పించుకొని మరీ ఇక సెటైర్లు వేసుకుంటూ ఉంటారు. మీ బతుకులంతా ఈ సెటైర్లకు పరిమితమయ్యే ఇక ఆ పైకి వచ్చారు. మళ్ళీ మీరు మాట్లాడుతుంటారు మాలాగా నటించమను, మీలాగా కుప్పిగంతులు ఎవడేస్తారా? మీలాగా చెత్తని నోట్లో ఇంపుకొని ఎవడు మాట్లాడతాడు? ఎవడికేం అవసరం ఉంది? ఎవడికేం అవసరం ఉంది? యువతను జడగొట్టాలని మాకెందుకు అనిపిస్తుంది? మీరు తింటున్నారు కదా పెంట, సాల్దా? పోనీ మంచి మెసేజ్ ఇస్తున్నారా ఈ కళామా తల్లి ముద్దు బిడ్డలు అనేసి అనుకుంటే ఎప్పుడో పై ఏఎన్ఆర్, ఎన్టీఆర్ గారు, కృష్ణంరాజు గారు, కృష్ణ గారు, హరినాథ్ గారు, అటువంటి టైంలోనే మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిమ్స్ వెళ్ళిపోయాయి. ఆ తర్వాత జనరేషన్ను కాస్త చూసాం ఆ మంచి ఫిలిమ్స్, ఆ మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిమ్స్. చిరంజీవి గారు కావచ్చు, అలాగనే బాలకృష్ణ గారు కావచ్చు, నాగార్జున గారు కావచ్చు, అలాగనే వెంకటేష్ గారు కావచ్చు, ఇంకా ఎన్టీఆర్ కావచ్చు, బన్నీ కావచ్చు, అలాగనే ప్రభాస్ గారు కావచ్చు. ఇటువంటి కొంతమంది జనరేషన్ ఎప్పుడైతే జనరేషన్ వెనక్కి వస్తూ వస్తూ మీలాంటి దరిద్రులు వచ్చేసారో, అమాంతము ఈ జబర్దస్త్ స్కిట్ అని ఏదైతే పెట్టేశారో, ఇంకా అక్కడి నుంచి రా ఆ కళామా తల్లి ముద్దు బిడ్డ పరువు బాయ, ఆ యొక్క సినీ పరిశ్రమ పరువు బాయరా. మీతోనే మీలాంటి ఆర్టిస్టులు ఎప్పుడైతే వచ్చి జాయిన్ అయ్యారో ఈ యొక్క కమెడియన్స్ కూడా పాపం బ్రహ్మానంద్ గారు, ధర్మవరం సుబ్రహ్మణ్యం గారు కావచ్చు, పద్మనాభం గారు కావచ్చు, రేలంగి గారు కావచ్చు, చాలా మంది ఉన్నారు, చలం గారు కావచ్చు. అటువంటి కమెడియన్స్ ఎక్కడ, మీలాంటి దరిద్రపు కొట్టు కమెడియన్స్ ఎక్కడ చెప్పు? వాళ్ళతో పోయి మీరు పోల్చుకొని కళామా తల్లి ముద్దు బిడ్డలు అంటే మొగాను ఉంచేస్తారు రే మిమ్మల్ని. ఇట్టట ఉమ్మరు మరి, అర్థమైందా? మనిషికి ఎన్ని రకాల ఉమ్ములు వస్తే అన్ని రకాల ఉమ్ములు మీ మొగాన్ని ఉమ్మడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి అతికి పోకుండా కాస్త తగ్గించుకొని మాట్లాడండి. రాజకీయ పరంగా వచ్చేటప్పటికి సినిమాల్లో మీరు గొంతులేస్తారా, మీ నోట్లో డ్రైనేజ్ పెట్టుకొని ఇక ఉమ్ముకుంటారా, అది మీ ఇష్టం, దాన్ని మేము మాట్లాడదలుచుకోము. రాజకీయ పరంగా వచ్చేటప్పటికి మంచి రాజకీయాలు, మంచి మాటలు, రాజకీయ విమర్శలు మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి. అర్థమవుతుందా? డైపర్ అది.
నువ్వు హైపర్ ఆది కాదురా, నువ్వు డైపర్ ఆదినే. నేను స్వతహాగా పెద్దవాళ్ళని గౌరవిస్తా, అది ఏ పార్టీ ఉన్నప్పటికీ కూడా, ప్రతిపక్షంలో ఎవరున్నప్పటికీ వాళ్ళ వల్ల రాష్ట్రానికి ఎంతో కొంత మంచి జరిగింటే ఖచ్చితంగా వాళ్ళని గారు అనే గౌరవిస్తా. నీలాంటి చెత్తని మాత్రము ఓరే వెధవా, దరిద్రుడా, నీచుడా, నికృష్టుడా, మీ బతుకులు జడ, ఇటువంటి మాటలే వస్తాయి సమయాన్ని సందర్భాన్ని బట్టి. అర్థమవుతుందా? ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.